దయచేసి నన్ను పదాల పల్లకి కట్టి చివరిసారి ఊరేగించండి. అక్షరాల నిప్పులో చివరి కంట చితిని చితికిపోనివ్వండి. ఇంత బూడిదను భరణిలో పెట్టి పవిత్ర పుస్తక ప్రవాహంలో కలిపేయండి. పేపర్లో స్మృత్యుంజలి వేయిస్తే సాడ్ డిమైజ్, అబిట్యురీ, నిర్యాణం, కన్నుమూత, అనురాగదేవత అస్తమయం, దశదిన కర్మ, వైకుంఠ సమారాధన, పెద్ద కర్మ వంటి రొడ్డకొట్టుడుకు బదులు మరో అందమైన పదబంధం ఏదైనా దొరుకుతుందేమో వెతకండి. ఆ నాలుగు వాక్యాల్లోనూ అచ్చుతప్పులు, అడ్డదిడ్డమైన విరామ చిహ్నాలు లేకుండా ఒక్కసారి జాగ్రత్తగా ప్రూఫులు పట్టి పట్టి చూడండి. నేను తీసుకుంటున్న సుదీర్ఘ విరామానికి వాటితో శరాఘాతాలేమీ తగలకుండా జాగ్రత్త పడండి. నా తులసికోట మీద అఖండమైన అక్షర దీపాన్ని వెలిగించండి. వారసత్వంగా ఒక్క కొత్త పదాన్ని, ఒక్క సృజనాత్మక వాక్యాన్ని వదిలెళ్ళని నన్ను మన్నించండి. ఒక్క వాక్యాన్ని నిర్మించలేని నా అశక్తతను అర్థం చేసుకోండి. ఎందుకలా జరిగిందో విచారించండి. నలుగురు కూచుని చదివే వేళలా నా పేరొక పరి తలవండి.